భార్యని గిడికి మనివిరా నా భార్యను తేవడానికి.
మరి నువ్వు లవ్ చేసుకొని చేసుకున్నావు కదా,
నా ధైర్యం వేరు, నా స్టైల్ వేరు.
మరి ఆ ధైర్యం అందరికి నింపాలి.
ఏయ్
అంటే అది నా గాడుప.
అందరు నింపుకొని ఇప్పుడు అరేంజ్ మ్యారేజ్ అనుకో, ఎక్కడెక్కడో సి- సినిమాల షికార్లు తిరిగి అంత మొత్తం అయిపోయిన తర్వాత ఈడికి వస్తుంది.
ఆ,
వీడికి వచ్చిన తర్వాత ఏముండదు ఆడ.
నీ
అదే లవ్ చేసుకున్నావు అనుకో, ఈడే రూపాయలు కట్ చేసుకుంటాడు.
నీ పిక్చర్ ఇక్కడ బలగదింటారు, నీ పిక్చర్ ఇక్కడనే కొట్టారు.
అవునా కదా?
ఆడపిల్ల అంటే ఏమనుకున్నావురా? ఆ అంటే అమ్మ, మా అంటే మమకారం, అమ్మ కడతాం.
ఏయ్ ఆడపిల్లకు మారాదుగా మరి, ఆడ దాస్తుందిగా మరి.
ఆడిపిల్లని తక్కువగా చేయకు. అగ్గిపుల్ల ఆడిపిల్ల రెండు డేంజర్.
ఇక్కడ పోయి అప్పుడే తింటున్నావా?
అది కరెక్టే,
ఓకేనా?
అది కరెక్టే.
నా లవ్ గురించి మాట్లాడినా మళ్ళోసారి చాలా మీద కాలు పెడతా.
అది ప్రేమ అంటే అమ్మమ్మ మీద,
నా
ఇది కూడా అంత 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 ఘాటుగా ప్రేమించిండు, అవతల వాళ్ళనే ప్రేమించకంటే చెప్తున్నాడు.
అమ్మమ్మ మీద అది ప్రేమ అంటే. ఆయన భరించింది కాబట్టి చెప్తాను మనకి.
ఆ? బ- అ- అందులోనే
ఆయన భరించింది కాబట్టి.
అరే ఓ బడించే
ఉంటది ప్రేమ.
ఆ, అది.
ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఇప్పటి వరకు నాకు ముగ్గురు బామ్మర్దులు, ఒకరిని నేను చంపిన.
ఆ.